హాయిగా కూర్చో, ప్రశాంతంగా ఉండు. మనస్సు ఒక అపోహ అనే విషయాన్ని పూర్తిగా అంగీకరించు. నీ సంకల్పాల మాటున, నీ సంకల్పం యొక్క మూలంలో, సంకల్పానికి అతీతంగా, జ్ఞప్తి మరుపులకు అతీతంగా నీ స్పష్టమైన స్పృహ అది సదా వెలుగొందబడుతూనే ఉన్నది. నిరంతరం దానికోసం పరితపించమంటున్నాను నేను. ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసంలో కూడా నీ అంతరంగ మాధుర్యంతో నువ్వు పూర్తిగా మమేకమవ్వాలి అనేటువంటి ఆ స్పృహతో జీవించమంటున్నాను నేను. నీకు ఇది చాలా అత్యవసరం అంటున్నాను. ఏకాంతమే ఏకైక పరిష్కారం అంటున్నాను. అన్ని సమస్యలకి ఏకాంతమే పరిష్కారం అంటున్నాను. ఇప్పుడు గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనకక్కడ వ్యక్తిగతమైన అస్తిత్వం ఏమీ లేదు. గాఢ నిద్ర నుంచి డ్రీమ్ స్టేట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడేంటి, గాఢ నిద్ర నుంచి డ్రీమ్ స్టేట్, డ్రీమ్ స్టేట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ కలని కనేవాడు ఒకడున్నాడు. ఆ కలని కనేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు కల కంటున్నాడు, కానీ వాడికి ఏ విధమైనటువంటి రూపము లేదు, వాడేమీ లేదు అసలు. వాడు చూసేవాడు చూసేవాడి కిందే ఉన్నాడు. అక్కడ చూ చూడడానికి వస్తువు కూడా ఉంది, ఆ వస్తువును చూస్తున్నాడు. ఆ వస్తువు తాలూకు ఇంపాక్ట్ ఏదైతే ఉందో దాని అంతటిని అనుభవిస్తున్నాడు. అంటే కలని కనేవాడు అక్కడ ఒకడు ఉన్నాడు. ఈ కలను కనేవాడు ఎవడైతే ఉన్నాడో వాడే మెలకు వచ్చిన తర్వాత ఈ ఇలను కూడా కంటున్నాడు.
With with body.
వాస్తవానికి వాడికి బాడీ కూడా లేదు, కానీ మెలకు వచ్చిన తర్వాత వాడి బాడీని ఆపాదించుకుంటున్నాడు.
ఆపాదించుకోవడం అంటే ఆటోమేటిక్గా అది సింక్ అవుతుంది కదా ఆటోమేటిక్గా అది బాడీతో కనెక్ట్ అవుతుంది.
ఆటోమేటిక్గా మీకు మెలకు వచ్చేసరికి వాడు నేను అని వ్యక్తమైన తర్వాత తాను తన వ్యక్తిగతమైన సృష్టి అన్నీ వస్తున్నాయి కదా,
అవును.
దాని దాని కారణం చేత బాడీ వచ్చేస్తుంది.
కలలో ఈ ఇంత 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 రియల్గా బాడీని అనుభవించేటట్టు లేదు.
కలలో ఇంత క్లారిటీ లేదు, లేదు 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 కలలో లేదు అసలు. వాస్తవానికి ఇలలో కూడా లేదు అసలు అని. కానీ వీడు ఆపాదించుకుంటున్నాడు, నేను ఒక దేహాన్ని నేను ఆపాదించుకుంటున్నాడు.
అంటే
అక్కడ కూడా దేహభావన ఉంది, లేదని అంటం లేదు, కానీ ఫిజికల్ స్ట్రక్చర్ లేదు అక్కడ వాడికి. అక్కడ కల కనేవాడు ఎవడైతే ఉన్నాడో వాడే ఇక్కడ ఇలను కూడా కంటున్నాడు.
కానీ అక్కడ కలను ఎలా కంటున్నాడు? గతి లేక కంటున్నాడు. వాడి అండర్లో ఏం లేదు అక్కడ. అక్కడ ఏదో వస్తుంది, వచ్చిందాన్ని చూస్తున్నాడు, దాన్ని అనుభవిస్తున్నాడు, అంతే. కలని ఎలాగైతే గతి లేక కంటున్నాడో ఇలని కూడా అలా గతి లేక కంటే కనేవాడు కేవల సాక్షిగా మిగిలిపోతాడు అంటున్నాను నేను ఇక్కడ. వాస్తవానికి నువ్వు దేహం కాదు, వాస్తవానికి నీకు ఎటువంటి ఇంద్రియ జ్ఞానం లేదు. కేవలము ఇతరుల తాలూకు అనుభవాలు, ఇతరుల తాలూకు అభిప్రాయాల వల్ల నువ్వు ఫలానా అని నీ అంతటి నీవే ఒక నిర్ధారించుకుని ఒక అపోహలో ఉండిపోతున్నావు అంటున్నాను నేను ఇక్కడ. కలని కనేవాడు కలని ఎలాగైతే గతి లేక కంటున్నాడో, ఇలని కనేవాడు ఇలని గతి లేక, అంటే ఏ టర్మ్స్ అండ్ కండిషన్స్ లేకుండా కేవలము ఆ చూసేవాడు ఎవడైతే ఉన్నాడో చూసేవాడు చూసేవాడిగా మిగిలిపోతే వాడు సాక్షిభూతుడు అవుతాడు అంటున్నాను నేను. మీ నిద్ర, మీ కల, మీ మెలకువ, వీటికి సంబంధించి మీరు ఎంత పూర్ణంగా అయితే మీరు మీ అంతరంగంలో దీని గురించి ఎంత శోధన అయితే చేస్తారో మీ మూలాలన్నీ ఈ మూడిటిలోని పూర్తిగా సంక్షిప్తంగా ఉన్నాయి. మీ మూలాలు ఈ మూ ఈ మూడు స్థితుల నుంచి మీ మూలాలను మీరు స్వచ్ఛంగా తెలుసుకోవచ్చు. మీరు ఒక ప్యూర్ బీయింగ్ అనే విషయాన్ని మీరు స్పష్టంగా అక్కడ అనుభవించవచ్చు అంటున్నాను నేను. ఏ సాధన, ఏ తపస్సుతోటి సంబంధం లేకుండా కేవలము అవగాహన ద్వారాగా మీరు మీ స్వచ్ఛమైన స్పృహను మీరు అందిపుచ్చుకోవచ్చు. చూసేవాడు చూడబడే వస్తువు, చూసేవాడు చూడబడే వస్తువుతోటి అనుసంధానము, ఈ రెండిటి మధ్య అనుభవం మిగులుతుంది. అనుభవం జ్ఞాపకాల రూపంలో నిక్షిప్తమై ఉంటుంది. ఆ జ్ఞాపకాన్ని తదేకంగా అనుభవిస్తూ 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 దుఃఖానికి లోనవుతున్నాడు అంటున్నాను నేను. అంటే లేని దాన్ని ఉన్నట్టుగా ఊహించుకుని తన స్పృహను తను కోల్పోతున్నాడు అంటున్నాను నేను.
ప్రతి స్థితిలోనూ నీ సహజమైనటువంటి స్పృహ అది చాలా స్పష్టంగా ఉంది. అది నిద్రలో ఉంది, అది మెలకువలో ఉంది, మీ కలలో ఉంది. నీ అస్తిత్వం దాన్ని ఎప్పుడూ కోల్పోలేదు. నీ అస్తిత్వాన్ని దాన్ని వ్యక్తిగా అనుభవిస్తున్నావు అంతే. నీ అస్తిత్వం వ్యక్తిత్వం కాదంటున్నాను నేను. అది నీ అస్తిత్వం ఏంటంటే అది సుప్రీం Consciousness. అది నీ అస్తిత్వము ఒక అఖండమైనటువంటి మహాస్పృహ, అది నిరంతరం ఉన్నది. ఆ ఉన్నదాన్ని ఉన్నట్టుగా కాకుండా ఎవరో చెప్పిన మాటలు లేదా నీ నువ్వు అనుకుని నువ్వు ఇలా అని అనుకుంటావు కదా, ఇలాంటి నీ అభిప్రాయాల వల్ల నిన్ను నువ్వు తప్పుగా అనుభవిస్తున్నావు అంటున్నాను అంతే. ఇక్కడేమీ పెద్ద దోషం జరగలేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే కొద్దిపాటి అవగాహన లోపం జరుగుతుందంతే. ఇక్కడ చేయవలసిందల్లా ఏమంటే ఒక తప్పుడు అభిప్రాయాన్ని సవరించుకుంటే సరిపోయిందంతే. నిన్ను నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అంటున్నాను నేను. అది నిన్ను నువ్వు సమగ్రంగా అర్థం చేసుకోవడానికి నువ్వేమనుకుంటావంటే నాకు సరిగ్గా అర్థం కావట్లేదు, ఇంకా నాకు ఆ సమయం రావట్లేదు, లేదా నా మనస్సు నన్ను మ్యానిపులేట్ చేసేస్తుంది, లేదా మాయ నన్ను నా విషయంలో చాలా ఉధృతిగా వ్యవహరిస్తుంది, ఇలాంటి రకరకాల కారణాలు చెప్పుకుని నువ్వు సర్ది పెట్టుకుంటున్నావు. కానీ ఒక లిప్తపాటు అసలు నీ గురించి నువ్వు ఆలోచించి నీ అంతరంగంలోనికి పూర్తిగా చొరబడటం లేదంటున్నాను నేను. ఒకసారి నీ అంతరంగాన్ని పరిశీలించమంటున్నాను, నీ అంతరంగంలోనికి స్వేచ్ఛగా ప్రవేశించమంటున్నాను. నీ కోసం, నీ సహజమైనటువంటి స్పృహ కోసం, అలజడులు లేనటువంటి, దుఃఖస్పర్శ లేనటువంటి నీ సహజమైనటువంటి నీ ఒక్కని ఆనందం కోసం ఒక్కసారి అంతర్ముఖమవ్వమంటున్నాను. అసలు నీ లోపల ఏం జరుగుతుంది అనేటువంటి వివరణల పట్ల నీకే ఒక ఖచ్చితమైన స్పష్టమైనటువంటి అభిప్రాయం ఉండాలంటున్నాను నేను. మీరు భౌతికంగా దీనికోసం ఎటువంటి ప్రణాళికలు వేసినప్పటికీ కూడా ఈ ప్రణాళికలన్నీ కూడా నీ నుంచి నిన్ను విభాగపరిచేటట్టుగానే ఉంటాయి తప్ప నిన్ను నీ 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 అంతరంగానికి నీకు నీ నీకు నీవుగా చేరువ చేసేటువంటి సౌలభ్యం అది పూర్తిగా నీ ఇష్టంతో, మీ స్వేచ్ఛతోటి, నువ్వు పూర్తిగా లోపలికి పోవాలంటున్నాను నేను. పరిపూర్ణమైనటువంటి జ్ఞానోదయమే ఏకైక పరిష్కారం అంటున్నాను నేను ఇక్కడ. నీవెవరు అనేటువంటి విషయం పట్ల నీకు ఒక స్పష్టమైనటువంటి అభిప్రాయం, అది కొన్ని వందల వేల కోట్ల సమస్యలకి అది పరిష్కారం అవుతుంది అంటున్నాను. నీ పట్ల నీకు ప్రశ్న లేనప్పుడు నీ లోకం పట్ల కానీ నీ దైవం పట్ల కానీ నీకు ఎటువంటి ప్రశ్న ఉదయించదంటున్నాను నేను. ఆ ప్రశ్న లేని తనాన్ని నువ్వు ఒక ధ్యానం ద్వారాగాను, లేదంటే తపస్సు ద్వారాగాను, లేదంటే ఎన్నో రకాలైనటువంటి ఆధ్యాత్మికపరమైనటువంటి ప్రయోగాలు లేదా ప్రయత్నాల ద్వారాగా దాన్ని సవిచూద్దాం అనుకుంటున్నావు. కానీ ఇప్పుడే ఇక్కడే నీకోసము నీవు ఏ ప్రయత్నానికి తావులేనటువంటి నీ సహజ సిద్ధమైనటువంటి నీ అంతరంగ సౌలభ్యంలోనికి ఒక్కసారి అలా తొంగి చూడటాన్ని మరిచిపోతున్నావు అంటున్నాను నేను. నువ్వు ఎవరిని ధ్యానించొద్దు, నువ్వు దేనికోసం తపన పడద్దు, ఒక్కసారి నీ అంతరంగంలోకి ఒక్కసారి తొంగి చూడమంటున్నాను నేను. అది నీ ఒక్కడి కోసమే, ఏ దేవుళ్ళ కోసమో, దేవతల కోసమో, గురువుల కోసమో, సమాజం కోసమో, సంస్కరణ లేదా ఉద్ధరణ కోసమో కాకుండా ఒక్కసారి నీ లోపలికి నువ్వు వంగు చూడు. చాలా సహజంగా నీ లోపలికి తొంగు చూడు. నీ మానసిక స్థితి పట్ల నీవే ఒక తప్పుడు అభిప్రాయాన్ని కలిగి ఉన్నావు. ఆ తప్పుడు అభిప్రాయాన్ని నీ అంతరంగంలోనే చాలా సామరస్యంగా పరిష్కరించుకోవచ్చు. దానికి ఏకాంతమైనటువంటి గొప్ప సౌలభ్యాన్ని నువ్వు దాన్ని పో పరిపూర్ణంగా దాన్ని సమృద్ధిగా దాన్ని ఉపయోగించుకోవచ్చు అంటున్నాను నేను. ఇది మీరంతా మాట్లాడుతున్నారు, మీరంతా చేష్టలతోటి వ్యవహరిస్తున్నారు. మీకు అందరికీ తెలుసు ఒక్క ఏకాంతం ద్వారాగానే మిమ్మల్ని మీరు పూర్ణంగా ఆవిష్కరించుకోవచ్చని. మీకు తెలిసినప్పటికీ కూడా అది కేవలము మీలో ఉండేటువంటి అవగాహన లోపము చాలా అలసత్వంగా రూపుమారి ఆ అలసత్వమే నిన్ను నీకు అందకుండా చేస్తుంది అంటున్నాను నేను. ఇది జన్మ, కర్మ లేదే మీ ప్రారబ్ధానికి సంబంధించిన విషయం కాదు, అది కేవలము నీ అలసత్వానికి సంబంధించిన విషయం. ఇది నీ బుద్ధి కుశలత యొక్క వైభవం క్షీణించడం వల్ల మాత్రమే నిన్ను నువ్వు పూర్ణంగా అర్థం చేసుకోలేకపోతున్నావు అంటున్నాను నేను.
ఇంకా నేనేం చెప్తున్నానంటే మిమ్మల్ని అందరినీ ఆ కంప్లీట్ ఆ ప్యూర్ స్టేట్ని దాన్ని దాంట్లోకి మీరందరూ మెర్జ్ అయిపోమని చెప్పటం లేదు, దాని పట్ల అవగాహన కలిగి ఉండమని చెప్తున్నాను అంతే. నీ పట్ల నీకు ఉండేటువంటి ప్రేమ, మీ పట్ల మీకు ఉండేటువంటి ఒక స్పష్టమైనటువంటి ఒక ప్రేమపూర్వకమైనటువంటి ఆసక్తి, ఒక స్వల్పమైనటువంటి మధురమైన కృషి, అది నిన్ను చాలా స్వేచ్ఛగా నీ అంతరంగంలోనికి చాలా సునాయాసంగా ప్రవేశింపజేస్తుంది అంటున్నాను నేను. Just being, just being. నీ అనుభవం నీకు చాలా స్పష్టంగా ఉంది, దాన్ని నువ్వు మనస్సు అనుకుని పొరపాటు పడుతున్నావు అంటున్నాను నేను. ఒక చిన్న తప్పుడు అభిప్రాయంలో ఉన్నావు అంటున్నాను నేను. ఇలా కళ ఈ రెండిటిలోని కూడా ఒక కనేవాడు అంటే చూసేవాడు, కనడం అంటే చూడడం అని అర్థం. ఆ చూసేవాడు చాలా స్పష్టంగానే ఉన్నాడు అంటున్నాను నేను. ఆ చూసేవాడిని మీరు ఒక్కసారి చూశారంటే ఆ చూసేవాడు చూసేవాడిని చూడటం అనేటువంటి క్రియ నుంచి వైదొలిగిపోయి వాడు వాడుగా మిగిలిపోతాడు అంటున్నాను నేను. వాడికి నామం లేదు, వాడికి రూపం లేదు, వాడికి లోకం లేదు, వాడికి శోకం లేదు. అంతర్ముఖమే ఏకైక పరిష్కారం అంటున్నాను నేను. నీ అంతరంగ నిశ్శబ్దమే నిన్ను నువ్వు చేరుకోవడానికి ఒక సూటైన మార్గం అంటున్నాను నేను. హాయిగా కూర్చో, ప్రశాంతంగా ఉండు, మనస్సు ఒక అపోహ అనే విషయాన్ని పూర్తిగా అంగీకరించు. నీ సంకల్పాల మాటున, నీ సంకల్పం యొక్క మూలంలో, సంకల్పానికి అతీతంగా, జ్ఞప్తి మరుపులకు అతీతంగా నీ స్పష్టమైన స్పృహ అది సదా వెలుగొందబడుతూనే ఉన్నది. నిరంతరం దానికోసం పరితపించమంటున్నాను నేను. ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసంలో కూడా నీ అంతరంగ మాధుర్యంతో నువ్వు పూర్తిగా మమేకమవ్వాలి అనేటువంటి ఆ స్పృహతో జీవించమంటున్నాను నేను. నీకు ఇది చాలా అత్యవసరం అంటున్నాను. ఏకాంతమే ఏకైక పరిష్కారం అంటున్నాను. అన్ని సమస్యలకి ఏకాంతమే పరిష్కారం అంటున్నాను. ఏకాంతం ఒక్కటే ఏకైక పరిష్కారం.